ఈ సమాజానికి అత్యంత ప్రమాదకరం మతోన్మాదం. ఎవరి దేవుడిని వారు పూజించవచ్చు, కానీ ఇతర మతాల మీద పడి బతికే పరాన్న జీవులు చాలామంది ఉన్నారు. వారికి కష్టపడి బతకడం తెలియదు. క్రిస్టియన్స్ని తిట్టి హిందువుల దగ్గర డబ్బులు వసూలు చేసుకునే దొంగ సన్నాసులు, హిందువులను తిట్టి పొట్టబోసుకునే పాస్టర్స్, ఇలాంటి ఒక లుచ్చాజాతి సమాజంలో ఉంది. కానీ అసలు దేవుడే లేడని నమ్మే బైరి నరేష్ది విలక్షణ తత్వం. ఈ సమాజంలో కల్లోలాలకి మత ఘర్షణల కారణమని బలంగా విశ్వసించే ఆయన అసలు దేవుడికే దూరంగా ఉంటారు. అలాగని ఎవరి విశ్వాసాలని అతను ఖండించడు. కానీ మత ఉన్మాదం గురించి మాత్రమే చర్చిస్తాడు. ప్రజలు ఆలోచించే దిశగా వారిని ప్రేరేపిస్తాడు. 3 PhDలు, 2 డాక్టరేట్లు సంపాదించాడు. మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా ప్రజల్ని మేల్కొల్పే దిశగా సభలు, విజ్ఞాన ప్రదర్శనలు నిర్వహిస్తాడు. భారత నాస్తిక సమాజంలో కీలక సభ్యుడు. బైరి నరేష్ని అనుసరించడం వలన సమాజానికి ఎటువంటి నష్టం లేదు. దేవుడిని నమ్మితే నమ్ముతారు, లేదంటే ఊరికే ఉంటారు. బైరి నరేష్ తన భార్యతో కలిసి మూఢనమ్మకాల నిర్మూలన సంఘం స్థాపించి నిరంతరం ప్రజా చైతన్యం కోసం కృషి చేస్తున్నారు.